పుల్లల చెరువు మండలంలో రాచకొండ పంచాయతీలోని ఉమ్మడివరం గ్రామంలో సీఎం నారా చంద్రబాబు నాయుడుకి పోస్టు కార్డు ద్వారా సమస్యను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు సంఘం అధ్యక్షులు హనుమారెడ్డి మాట్లాడుతూ ప్రాజెక్టును ప్రారంభించి దాదాపు 20 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా పూర్తి కాలేదన్నారు. మాజీ మండల అధ్యక్షుడు మార్తాల సుబ్బారెడ్డి మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతంలో వెనుకబడిన పుల్లల చెరువు మండలం కరువు నుండి విముక్తి కలగాలంటే T5తోనే సాధ్యమని అన్నారు. మండలంలో భూగర్భ జలాలు అడుగంటిపోయి వ్యవసాయం చేయలేకపోతున్న రైతాంగాన్ని ఆదుకోవాలని కోరారు. పార్టీలకు అతీతంగా పోరాడాలని పిలుపునిచ్చారు. సోమవారము పోస్టు కార్డు ఉద్యమంలో పాల్గొన్న జిల్లా రైతు సంఘం నాయకులు హనుమారెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు మార్తాల సుబ్బారెడ్డి, రైతు సంఘం సీనియర్ నాయకులు టీసీహెచ్ చెన్నయ్య, రైతు నాయకులు కొర్లకుంట జానకి రఘు, మండల సిపిఐ నాయకులు గోపవరపు వెంకట గురునాథం, నియోజకవర్గ రైతులు అధ్యక్షులు బాణాల రామయ్య, రైతు సంఘం నాయకులు మన్నె సాంబశివరావు, కుందూరు కోటిరెడ్డి, నాగిరెడ్డి, గంగవరపు భాస్కర్ రెడ్డి, మాజీ సర్పంచ్ కోటిరెడ్డి, గ్రామ ప్రజలు, రైతులు పోస్ట్ కార్డు ఉద్యమంలో పాల్గొన్నారు.
పుల్లల చెరువు మండలంలో చిన్నకండ్లేరు రిజర్వాయర్ వరకు T5 కాలువను పొడిగించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మన పుల్లల చెరువు మండలంలో మేము రైతులంతా కలిసి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ముఖ్యమంత్రి గారికి పోస్ట్ కార్డు ద్వారా తమ సమస్యను T5 కాలువను చిన్నకండ్లేరు రిజర్వాయర్కు పొడిగించాలని చెప్పి ప్రతి గ్రామంలో కూడా పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించాము. అలాగే ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాము. అలాగే ఈ కాలువని సాధించే వరకు కూడా ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని, అలాగే రాస్తారోకాలు కానీ ఎటువంటి సమస్యలకైనా సరే మన రైతులందరూ కూడా ఉద్యమించాలని చెప్పి తెలియజేస్తూ విరమించుకుంటున్నాం.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడిగేది ఏంటంటే, ఈ సంవత్సరం 2000 కోట్లు కేటాయించి వచ్చే సంవత్సరం 2000 కోట్లు కేటాయిస్తే ఈ వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుంది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే పుల్లల చెరువు మండలంలో సస్యశ్యామలం అవుతుంది. 145 ఎకరాల గ్రామాలు సస్యశ్యామలం అవుతుంది. అంతేకాకుండా తాగునీటి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఆరు కాడ ఉన్నటువంటి వాళ్ళ స్టోరేజ్ ట్యాంక్ స్టోరేజ్కు నింపితే మొత్తం పుల్లల చెరువు మండలానికి త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కాబట్టి దీన్ని వెంటనే పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.
నియోజకవర్గ రైతు సంఘం నాయకులందరం కూడా ప్రజలు, రైతులు మరి T5 కాలువను గురించి ఎన్నలేని కోరికతో ఉన్నారు ఈ గ్రామాలన్నీ. మరి ప్రభుత్వం ఈ T5 కాలువకు సర్వేకు లోకేష్ గారే, ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారే ఆనాడు మరి సర్వేకు 53 లక్షలు ఇవ్వడం జరిగింది. సర్వే కూడా జరిగింది. మరి దాని ద్వారా గత ప్రభుత్వం దీన్ని టెండర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ టెండర్ ఎవ్వరు వేయలేదు ఆ ప్రభుత్వంలో డబ్బులు రావనే ఉద్దేశంతో. దయచేసి ఈ ప్రాంతాన్ని మరి కైవసం చేసుకోవాలని మీకున్నా, మేమందరం బాగా బతకాలా, రైతులందరూ బాగుండాలా సుభిక్షంగా అన్నా కానీ తీగలేరు 5 కాలువను వెంటనే టెండర్ వేసి మరి పనులు జరిగేటట్టు తీగలేరు కెనాలు మరి చిన్నకల్లేరు ప్రాజెక్టులోకి కాలువ తీయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం రైతు సంఘం నాయకులు. మనుషులు ఇంటి వాసాలు లెక్కేసే ప్రజలు కాదు ఈ నియోజకవర్గం వాళ్ళు. తప్పనిసరిగా మీకు ప్రభుత్వానికి కూడా మరి లాభం కూడా చేకూరుతుందని మీ అందరికీ మీకు మేము మనవి చేసుకుంటూ దీనికి శాంక్షన్ ఇచ్చి టెండర్ వేసి కాలువను తీగలేరు కెనాల్ను సాగించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం రైతు సంఘం తరఫున.
రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. వెలుగొండ ప్రాజెక్టు పని ప్రారంభించి దాదాపు 20 సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటికీ పూర్తి కాల. నిర్వాసితుల సమస్య పరిష్కారం కాలేదు, వాళ్ళకి పునరావాసం ఏర్పాటు చేయాలి. కాబట్టి ఆ గ్రామాలు ఖాళీ కాల. కాబట్టి ఒక టన్నెల్ పూర్తి అయినప్పటికీ నీళ్లు రావడానికి అవకాశం ఉన్నా పునరావాస సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి గ్రామాలు ఖాళీ చేయలేదు కాబట్టి ఇవాళ నీళ్లు నిలవబెట్టే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, 96లో ఇదే చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశాడు ఆయన చేతుల మీదుగా. ఆయన కూడా అనేక సందర్భాల్లో నేనే మొదలుపెట్టా ఈ ప్రాజెక్ట్, నేనే పూర్తి చేస్తా అని చెప్పాడు. వచ్చే సంవత్సరం కూడా 2000 కోట్లు కనుక కేటాయిస్తే పని పూర్తయింది వెలుగొండ ప్రాజెక్టు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయి రిజర్వాయర్లో నీరు కనుక నిలవ ఉంటే తీగలేరు కాలువని కూడా శాంక్షన్ చేసి కాలువ కనుక తీస్తే ఆ నీళ్ళు ఏంటంటే 48 గ్రామాల్లోనే ఉన్న ప్రజలకి తాగునీటి సమస్య పరిష్కారం అయింది. దాదాపు 11,000 చిల్లర ఎకరాలకి సాగునీటి సమస్య పరిష్కారం అయింది. అంతేకాకుండా గ్రౌండ్ లెవెల్ వాటర్ లెవెల్ కూడా పెరిగినందువల్ల అనేక ఇతర పక్కన ఉన్న ప్రాంతాల్లో కూడా నీటి లభ్యత పెరిగి అని ఈ ప్రాంతానికి మేలు జరిగింది. కాబట్టి ఏదైతే ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారు, లేదు గతంలో చెప్పారంటే నేను మొదలుపెట్టాను నేనే పూర్తి చేస్తాను మీరు చెప్పారు, ఈనాటి ముఖ్యమంత్రికి ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం, మీరు చెప్పిన మాట నిలబెట్టుకోండి, ఈ ప్రాంత ప్రజల సమస్యలను పరిష్కరించండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.